ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఇలా ప్రమాణ స్వీకారం చేశారో లేదో అప్పుడే కాంగ్రెస్ ప్రశ్నాస్త్రాలు సంధిస్తోంది. పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఐదు అంశాలపై ప్రధాని మోదీ స్పష్టత ఇవ్వాలంటూ జైరాం రమేష్ ట్వీట్ చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తారా లేదా అని కూడా జైరాం రమేష్ ట్వీట్ చేశారు. పోలవరానికి పెండింగ్ నిధులు విడుదల చేస్తారా అంటూ జైరాం ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తారా అని అడుగుతున్నారు. ఏపీలో కొత్త రైల్వే జోన్ హామీని అమలు చేస్తారా అని ప్రశ్నించారు Jairam. Kadapa steel plant, Dugarajapatnam ఓడరేవు, కాకినాడ పెట్రో కాంప్లెక్స్, వ్యవసాయ విశ్వవిద్యాలయం మంజూరు చేస్తారా అంటూ జైరాం రమేష్ ప్రశ్నించారు. ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేసి కొన్ని గంటలు కూడా గడవక ముందే ఎన్డీఏ కూటమి టార్గెట్ గా కాంగ్రెస్ కొన్ని ప్రశ్నాస్త్రాలు సంధిస్తోంది. పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఐదు అంశాలపై ప్రధాని మోదీ స్పష్టత ఇవ్వాలంటున్నారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. ఈ మేరకు ఆయన తన సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ట్వీట్ చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తారా అని ప్రశ్నిస్తున్నారు. అలాగే పోలవరానికి పెండింగ్ నిధులు కూడా విడుదల చేస్తారా అంటూ జైరాం ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తారా? ఏపీకి కొత్త రైల్వే జోన్ హామీని అమలు చేస్తారా? Kadapa steel plant, Dugarajapatnam ఓడరేవు, కాకినాడ పెట్రో కాంప్లెక్స్, వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇవన్నీ కూడా మంజూరు చేస్తారా అంటూ ప్రశ్నించారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్.